హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరికీ కూడా చేయూత పథకానికి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి. దాదాపుగా మనకు 2 లక్షల మంది కూడా అయితే అనర్హులుగా గుర్తించబడ్డారు. వీళ్ళందరి పేర్లు కూడా అయితే తొలగించేశారు. సో దీనికి సంబంధించినట్టు వచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, మీకు డబ్బులు వస్తాయా రావా, అలాగే ఈ పథకానికి సంబంధించి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, మీరు దీనితో కూడా మీరు కొన్ని డాక్యుమెంట్స్ అయితే మార్పులు చేర్పులు చేశారండి. సో మనకు రేషన్ కార్డు ఉందా లేదా, లేకపోతే ఎలా చేయాలి, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించిన పూర్తి విషయాలు అయితే తెలియజేస్తాను. వీడియోను మాత్రం పూర్తిగా చూడండి. అలాగే దయచేసి వీడియోని లైక్ చేయకపోతే ఇంతవరకు మీరు ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం అయితే ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రజాపాలనలో భాగంగా అప్లికేషన్ ఫామ్ అయితే ఇలా ఉంటుందండి. సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్లో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలంటే ఇక్కడ మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చండి. సో ఇక్కడ మీ యొక్క కుటుంబంకు సంబంధించినటువంటి ఎవరైతే అర్హులు ఉంటారో వారి యొక్క యజమాని పేరు అయితే ఉండాలి. సో తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు స్త్రీ పురుషుడా ఏదైతే అది టిక్ అయితే పెట్టండి. సో తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క క్యాస్ట్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. సో క్యాస్ట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క పుట్టిన తేదీ, అనేది ఈ బాక్స్లో అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అయితే ఇందులో వేసేయాలి. ఇందులో వేసిన తర్వాత మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ అయితే ఇక్కడ ఇచ్చేసేయండి. ఇక్కడ ఇచ్చిన తర్వాత చూడొచ్చు, ఇక్కడ మీరు మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా అయితే ఇక్కడ ఇవ్వాలి. అలాగే మీ యొక్క వృత్తి మీ ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత సో మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ మీరు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఇక్కడ అంటించాలండి. చాలామంది ఇది చేయట్లేదు, దయచేసి అంటించండి. ఇది అంటిస్తేనే మనకు ఈ యొక్క మీరు ఎవరనేది అర్జీదారు అనేది ప్రభుత్వం గుర్తిస్తుంది అనమాట. సో అలాగే దీంతో పాటుగా వచ్చేసి ఇక్కడ మీ యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుందండి. సో ఇక్కడ మీ యొక్క ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అంతమంది పేర్లు అయితే రాయండి. సో వాళ్ళకి సంబంధించి అప్లికేషన్ దారుడు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క రిలేషన్ రాయండి. అలాగే లింగము, అలాగే పుట్టిన తేదీ, ఆధార్ కార్డు నెంబర్లు వాళ్ళందరూ ఇచ్చేసేయండి. సో ఇదైతే ఫుల్ అయిపోతుంది అనమాట. సో తర్వాత వచ్చేసి మనకు చేయూత పథకానికి సంబంధించి పెన్షన్లకు అప్లై చేసుకుంటాం కాబట్టి ఇక్కడ వచ్చేసి మనం ఈ యొక్క చేయూత కాలంలోకి అయితే వచ్చేయాలండి. ఇక్కడ మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎవరైతే సామాజిక పెన్షన్దారులు ఉంటారో అందరికీ కూడా 4,000 రూపాయలు అయితే ఇస్తామని ఆయన అయితే ప్రకటించారండి. సో అలాగే మనకు ఎవరైతే దివ్యాంగుల పెన్షన్ అంటే హ్యాండిక్యాప్డ్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా 6,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. అయితే వీటికి సంబంధించి మనం సో ఇక్కడ మీరు క్లారిటీగా చూడొచ్చు, ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే పొందుతున్నారో వాళ్ళైతే దీనికి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ పాయింట్ అయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి. సో కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నారు మాత్రమే దీంట్లో అప్లై చేసుకోవాలన్నమాట. సో మీరు హ్యాండిక్యాప్డ్స్ అయితే ఖచ్చితంగా మీరు దివ్యాంగుల అని చెప్పేసి టిక్ చేయండి. అలాగే మీ యొక్క సదరం సర్టిఫికేట్ ఉంటుందండి. సో ఈ యొక్క సదరం సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇచ్చేయండి. ఒకవేళ కాకపోతే దాన్ని అలాగే ఖాళీగా వదిలేసేయండి. సో మీరు తర్వాత ఇతరులు కనుకైతే ఇక్కడ మీకు సంవత్సరం అంటే పెన్షన్ ఏది కావాలి, మీకు వృద్ధాప్య పెన్షన్ కావాలా, లేకపోతే వితంతు పెన్షన్ కావాలా, చేనేత కార్మికుల, అలాగే గీత కార్మికుల, వీటిలో మీకు ఏదైతే ఒంటరి మహిళా జీవన వృత్తి, వీటిలో మీరు ఏదైతే దానికి మాత్రం టిక్ పెట్టండి, రెండు మూడు టిక్ పెట్టద్దండి. బాగా గుర్తుపెట్టుకుని కొంతమంది ఏం చేస్తారంటే వృద్ధాప్య పెన్షన్కి, అలాగే వితంతు పెన్షన్కి, వీటికి ఏదైనా సరే చేనేత కార్మికులు వీటన్నిటికీ రెండు మూడుకి టిక్లు పెట్టేస్తారండి. అలా చేయొద్దు, మీరు ఒకదానికి మాత్రమే పెట్టండి. మీరు ఒకదాని మీదే బేస్ అవ్వండి. మీరు రెండు మూడుగా చేస్తారంటే ఖచ్చితంగా మీకు రిజెక్ట్ అయిపోతుంది. సో కాబట్టి మీకు ఏదైతే అది టిక్ పెట్టుకోండి. టిక్ పెట్టుకున్న తర్వాత దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఇక్కడ చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇక్కడ మనం ఈ యొక్క అప్లికేషన్ ఫామ్తో కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు జెరాక్స్ అయితే ఇవ్వాలండి. సో ఆధార్ కార్డు జెరాక్స్ అనేది ఇచ్చిన తర్వాత దీంతో పాటుగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలండి. రేషన్ కార్డు లేకపోతే పెన్షన్లకు అప్లై చేసుకోలేము. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డు బేస్ చేసుకుని ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. సో ఇవన్నీ చేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఇక్కడ చూడొచ్చు మీరు క్లారిటీగా మీకు సంబంధించినటువంటి మీ యొక్క పేరు, అలాగే మీ యొక్క వేలిముద్ర అయితే వేలిముద్ర, సంతకం అయితే సంతకం ఇక్కడ పెట్టాలి. పెట్టిన తర్వాత మీకు సంబంధించినటువంటి డేట్ కూడా అయితే ఇక్కడ వేసేయండి. డేట్ కూడా వేసేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చండి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ ఈ యొక్క ప్రజాపాలన దరఖాస్తు రసీదు ఉంది కదా, ఈ యొక్క రసీదుని ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే దాచిపెట్టుకోవాలండి, భద్రం చేసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క రసీదు లేకపోతే మీకు పథకం అయితే ఇక వర్తించదన్నమాట. కాబట్టి ఈ యొక్క రసీదులో మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఇచ్చేస్తారండి వాళ్ళు అధికారులు. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ అధికారి పేరు, హోదా, ముద్ర కూడా వేసి మీకు ఈ యొక్క రసీదుని అయితే ఇస్తాడండి. ఈ రసీదుని భద్రంగా పెట్టుకోండి. ఈ యొక్క రసీదు పోతే మీకు పథకం లేనట్టే. కాబట్టి మీరు ఫిల్ చేసి ఇచ్చినప్పుడు ఆ రసీదుని జాగ్రత్త చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అండి. సో మీ యొక్క ఏరియాలో గ్రామ సభలు జరుగుతున్నాయి కాబట్టి ఇవైతే వెంటనే అప్లై చేసుకోండి. ఇన్ కేసు ఒకవేళ గ్రామ సభల్లో మీరు మిస్ అయిపోయినా ప్రాబ్లం అయితే లేదు, మీరు మండల ఆఫీస్కి వెళ్ళి చేసుకోవచ్చు.